తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రాలు. యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబానికి, కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యులకు, దైవజనులకు, మరి వారి వారి ద్వారా పరిచయం అవుతున్న ప్రతి బిడ్డకు కూడా క్రీస్తు ప్రభు వారి నామంలో శుభములు, వందనాలు తెలియజెప్తున్నాను. Praise the lord. దేవునికి స్తోత్రాలు. ఒక పాట పాడి దేవుని నామాన్ని మహింపరచుకుని ప్రార్థనలో కొనసాగుదాం. హల్లెలూయా.
గాలి సముద్రపు అలలకు నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, గాలి సముద్రపు అలలకు నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, ఆదరించెను నీ వాక్యము, లేవనెత్తెను నీ హస్తము. ఆదరించెను నీ వాక్యము, లేవనెత్తెను నీ హస్తము. గాలి సముద్రపు అలలకు నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, శ్రమలలో నీవు నాకు తోడయుంటివి, మొర పెట్టగా నా మొర వింటివి. శ్రమలలో నీవు నాకు తోడయుంటివి, మొర పెట్టగా నా మొర వింటివి. ఆదుకొంటివి నన్నాదుకొంటివి, నీ కృపతో నన్ను బ్రోచితివి. ఆదుకొంటివి నన్నాదుకొంటివి, నీ కృపతో నన్ను బ్రోచితివి. గాలి సముద్రపు అలలకు నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, గాలి సముద్రపు అలలకు నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, వ్యాధులలో నిన్ను వేడుకొనగా, బాధలలో నిన్ను ఆశ్రయించగా, వ్యాధులలో నిన్ను వేడుకొనగా, బాధలలో నిన్ను ఆశ్రయించగా, చూపితివి నీ మహిమా, కొనియాడెదను ప్రియ యేసు. నాకు చూపితివి నీ మహిమా, కొనియాడెదను ప్రియ యేసు. గాలి సముద్రపు అలలకు నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, గాలి సముద్రపు అలలకు నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, నీ తట్టు రమ్మని పిలచితివి, నేను నీకు తోడుగా ఉన్నానంటివి. నీ తట్టు రమ్మని పిలచితివి, నేను నీకు తోడుగా ఉన్నానంటివి. నిన్ను నేను ఆత్మలో కలుసుకొంటిని, నీవే నా సర్వమని ఎరిగి తిని. నిన్ను నేను ఆత్మలో కలుసుకొంటిని, నీవే నా సర్వమని ఎరిగి తిని. గాలి సముద్రపు అలలకు నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, గాలి సముద్రపు అలలకు నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, ఆదరించెను నీ వాక్యము, లేవనెత్తెను నీ హస్తము. ఆదరించెను నీ వాక్యము, లేవనెత్తెను నీ హస్తము. గాలి సముద్రపు అలలకు నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు, గాలి సముద్రపు అలలకు నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. స్తోత్రము, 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 స్తోత్రము. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, పరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, ప్రేమ, కృప, కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ఈ దినమంతా మమ్మలను కాచి కాపాడి సంరక్షించినందుకు మీకు కృతజ్ఞతా స్తోత్రాలు తెలియజెప్తున్నాం నాయనా. నీవు తప్ప మాకెవరున్నారయ్యా ఈ లోకంలో? నీవుండగా ఈ లోకంలోనిది మాకేదియో అక్కరలేదు అయ్యా. మా హృదయ అంతరంగంలో నుండి మమ్మల్ని పరిశుద్ధపరచమని బ్రతిమలాడుకొంచున్నాము. మీ పాదాలు పట్టుకొని అడుగుతున్నామయ్యా. మాలో ఉన్న మీకు అయిష్టమైన వాటన్నిటిని తొలగించండి నాయన. ఈ దినమంతటిలో నాయన మా మా యొక్క హృదయ అంతరంగంలో మీకు అయిష్టమైన వాటిని ఏది ఉన్నా కూడా నాయన, మీకు విరోధమైనది ఏది కూడా దూరపరచమని తండ్రి, పరిశుద్ధపరచమని, నీకు ఇష్టమైన బిడ్డలుగా మమ్మల్ని అందరినీ నిలబెట్టమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు.
Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలు ఉదయకాలమునే లేచి నాయన వారు నీ పాద సన్నిధానంలో మిమ్మల్ని స్తుతించి ఆరాధించి పరిశుద్ధ వాక్యం చదువుకొని ప్రార్థించి మీతో కలిసి నాయన నాయన తండ్రి మొదటిగా నాయన మీతో అడుగు వేసి నాయన దినమంతా మీ కాపుదలలో భద్రపరచబడినట్లుగా నీ యందు విశ్వాసం ఉంచి నాయన నీతో నడిచే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. దేవా మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నానయ్యా, ఈ యొక్క కుటుంబాలను దర్శించండి నాయన. ఏ కుటుంబాలైతే ఏకీభవిస్తున్నారో, ఏ కుటుంబాలైతే ప్రార్థనలో నాయన తండ్రి గడుపుతున్నారో, ఏ కుటుంబాలైతే ప్రార్థన విజ్ఞాపనలకు పరిశుద్ధ వాక్యం చదువుతూ నీ యందు నమ్మకం విశ్వాసం ఉంచి నీ మీద ఆనుకొని నాయన ప్రార్థించేటువంటి ప్రతి బిడ్డను మీరు దర్శించండి అయ్యా. వారి అవసరతలు తీర్చండి, వారి అక్కర్లు తీర్చండి నాయన. వారు మాత్రమే బాగుపడడం కాకుండా చుట్టుపక్కల వారిని కూడా ప్రేరేపించి ప్రార్థన కొరకు నాయన వారు నాయన తండ్రి హెచ్చరించేటువంటి బిడ్డలుగా తీర్చిదిద్దమని, వారి కొరకు ప్రార్థించే బిడ్డలుగా తీర్చిదిద్దమని వేడుకుంటున్నానయ్యా. కుటుంబంలో ఉన్నటువంటి భార్యాభర్తలను, అదేవిధంగా నాయన పసిబిడ్డలను, యవ్వనస్తులను, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి అయ్యా. వారందరికీ మంచి ఆరోగ్యము, ఆయుష్, కాపుదల దయచేయండి నాయన. అనుదినము ప్రార్థిస్తున్నామయ్యా. ప్రార్థనలను అంగీకరిస్తున్న దేవా మీకు స్తోత్రాలు నాయన. తండ్రి మీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకే స్తుతి ఘనత మహిమా ప్రభావాలు చెల్లిస్తు దేవా తండ్రి నీకు స్తోత్రాలు. మధుమోహన్ అనబడేటువంటి పన్నెండు సంవత్సరాల బిడ్డ నాయన కడుపు నొప్పితో బాధపడుతుండగా ఆ బిడ్డను మీరు తాకండి అయ్యా, ముట్టండి నాయన తండ్రి. ఆ యొక్క ప్రార్థనా విజ్ఞాపనలకు జవాబు దయచేయమని వేడుకుంటున్నాను నాయన. నాయన ఆ కుమారుని యొక్క నొప్పిని మీరు తాకండి నాయన. మీ గాయపడిన హస్తాన్ని చాపండి అయ్యా. బిడ్డకున్నటువంటి ఆ యొక్క పరిస్థితి నుంచి విడుదల దయచేయండి నాయన. తండ్రి ఏ బిడ్డ అయితే నాయన నీ వైపు కనులు ఎత్తి చూస్తూ ప్రార్థనా విజ్ఞాపనలు అడుగుతారో వారి వైపు మీరు నాయన తండ్రి మీ దృష్టి నిలిపి స్వస్థపరిచే గొప్ప దేవుడు నాయన. వారికి త్వరగా సహాయం చేయమని, స్వస్థపరచమని, బిడ్డకు నెమ్మది దయచేయమని నాయన వేడుకుంటున్నాను తండ్రి మీకు స్తోత్రాలు. అదేవిధంగా ఇంకా ఎంతమంది బిడ్డలు ప్రార్థనా విజ్ఞాపనలు కోరుకుని ఉంటున్నారో ఆ బిడ్డలందరినీ కూడా దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి, వారి అవసరతలు తీర్చండి. వారికి ఉన్న అనారోగ్యాలను, అస్వస్థతలను, వారికి ఉన్న పరిస్థితులను మార్చమని వేడుకుంటున్నాను అయ్యా మీకు స్తోత్రాలు. అయ్యా అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన తండ్రి. తల నుంచి అరిపాదం వరకు ఎవరెవరు ఏ రకమైనటువంటి బాధలతో ఉన్నారో, తలనొప్పులేమి తండ్రి నాయన, అవయవాల్లో ఏ రకమైనటువంటి అవయవంలో నొప్పులు బాధలు ఉంటున్నాయో వాటి నుంచి విడుదల దయచేయండి నాయన. కంటి ఆపరేషన్ చేసుకున్న బిడ్డలకు ఆదరణ దయచేయండి, దృష్టిని దయచేయండి నాయన.
ముక్కుకు సంబంధించిన బాధలు, చెవులకు సంబంధించిన బాధలు నాయన తండ్రి, పంటికి సంబంధించి నాయన తండ్రి క్యాన్సర్స్ అని, థ్రోట్ ఇన్ఫెక్షన్స్ అని అయ్యా, ఛాతిలో నొప్పులని తండ్రి, గుండెకు సంబంధించిన వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు నాయన, కండరాలకు సంబంధించిన వ్యాధులు, ఎముల ఎముకలకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు నాయన తండ్రి, కడుపుకు సంబంధించి గ్యాస్ట్రిక్ ట్రబుల్, షుగర్ వ్యాధి నాయన తండ్రి, థైరాయిడ్ అయితేనేమి నాయన తండ్రి, అసిడిటీ ప్రాబ్లం నుంచి విడుదల దయచేయండి. పేగులకు సంబంధించిన వ్యాధుల నుంచి విడుదల దయచేయండి నాయన. నాయన డయాలసిస్తో ఎంతోమంది బాధపడుతున్నారయ్యా, బిడ్డలకు విడుదల దయచేయండి నాయన తండ్రి. జాయింట్ పెయిన్స్ అయితేనేమి తండ్రి, భయంకరమైన చర్మ వ్యాధులు, ఎన్నో రకాలైనటువంటి రోగాలు నాయన తండ్రి, ప్రతి ఒక్క వ్యాధికి పరమ వైద్యుడవు నీవు నాయన. స్వస్థపరచండి, బాగుపరచండి. ప్రతి బిడ్డను మీరు తాకండి అయ్యా, మీకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి చీకటి అంధకార శక్తులతో బాధపడుతున్నారో నాయన తండ్రి, ప్రతి విధమైనటువంటి శోధనలతో, బాధలతో, ఇరుకులు ఇబ్బందులతో, అప్పుల బాధతో, ఎన్ని రకాలైనటువంటి బాధలతో బాధపడుతున్నారో ప్రతి బిడ్డకు యేసుక్రీస్తు ప్రభు వారి నామమున విడుదల దయచేయండి నాయన. నాయన వారు కూడా మీ మీద ఆధారపడి ప్రార్థనా పరులుగా మార్చమని వేడుకుంటున్నానయ్యా. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి తీయబడును, వెదకుడి దొరుకునన్నావు తండ్రి. అడిగే బిడ్డలుగా చేయండి నాయన. మీ మీరు తెరవబడే ద్వారాన్ని తట్టే బిడ్డలుగా చేయండి నాయన. మిమ్మల్ని వెదకి మిమ్మల్ని పట్టుకునే బిడ్డలుగా చేయమని వేడుకుంటున్నానయ్యా. పరిశుద్ధ వాక్యం చదివే బిడ్డలుగా, వినే బిడ్డలుగా చేయమని వేడుకుంటున్నానయ్యా. శ్రద్ధ దయచేయండి నాయన. నాయన తండ్రి, ఒక దేవుడున్నాడు, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు రక్షకుడు, ఆయన మాత్రమే రక్షిస్తాడు. ఆయన ఎదురు చూసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, బాగుపరిచే దేవుడు, ఆయన పిలుస్తున్నాడు అని ప్రతి ఒక్కరూ గమనించే భాగ్యం దయచేయండి నాయన. వారి హృదయాలలో నెమ్మది దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు నాయన. తండ్రి మీకు స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా నాయన వృద్ధాప్యంలో ఉన్న వారిని దర్శించండి, దీవించండి నాయన. వారికి స్వస్థత దయచేయండి, బలం దయచేయండి నాయన. దైవజనులందరినీ దీవించండి అయ్యా. నాయన దైవజనులకు నాయన వారు చేస్తున్న పరిచర్యలో మీ సహాయము, మీ ఆత్మకార్యాలు జరిగించండి. సంఘాన్ని నాయన మీ ఆధీనంలో ఉంచుకునండి అయ్యా. చీకటి అంధకార శక్తులను దూరపరచండి, రాజకీయాలను కొట్టివేయండి నాయన. భయభక్తులు దయచేయండి, ఏక మనస్సు దయచేయండి, ప్రార్థనా జీవితం దయచేయండి నాయన. భయంకరమైన చివరి దినాల్లో ఉంటున్నామయ్యా. ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి అయ్యా. నాయన పాస్టర్ గారు మాట్లాడుతుంటుండగా మాట్లాడేది పరిశుద్ధాత్మ దేవుడని వారు గమనించలాగిన వారి జీవితాలను సరిచేసుకోవటానికి సహాయం చేయండి అయ్యా. నాయన ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. వివాహాలు కాక బాధపడుతున్న బిడ్డలకు వివాహాలు జరిగించండి నాయన. పరిశుద్ధపరచండి అయ్యా. నాయన ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు దైవ జ్ఞానం దయచేయండి, నడిపింపు దయచేయండి నాయన తండ్రి. నీతి న్యాయాలు కలిగిన బిడ్డలుగా తీర్చిదిద్దండి నాయన.
నాయన తండ్రి మీకు స్తోత్రాలు. విధవరాన్లను దర్శించండి, అనాథలను దర్శించండి, తల్లిదండ్రులు లేని వారిని దర్శించండి నాయన. చనిపోయిన వారి కొరకు కన్నీరు విడుస్తున్న బిడ్డలకు ఆదరణ దయచండి. బిడ్డలందరినీ మీ ఆధీనంలో ఉంచుకునండి అయ్యా. ప్రతి ఒక్కరిని ప్రార్థనా పరులుగా మార్చండి అయ్యా. ఇది ప్రార్థన వల్లనే సాధ్యమన్న దేవా, ప్రార్థించి సమస్తము పొందుకునేటువంటి బిడ్డలుగా తీర్చిదిద్దుమని వేడుకుంటున్నానయ్యా. నాయన తండ్రి కుటుంబ సమస్యలను దూరపరచండి నాయన. భార్యాభర్తలు ఏక మనస్సు కలిగి వారి కుటుంబాలను కట్టుకునే జ్ఞానం దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. సాతాను శోధనలను కొట్టివేయండి అయ్యా. ప్రతి కుటుంబం చుట్టూ మీ యొక్క అగ్ని కంచెను ప్రాకారంగా వేయండి నాయన. అయ్యా మీకు స్తోత్రాలు నాయన. తండ్రి వ్యాపారం చేస్తున్న బిడ్డలను దర్శించండి, వారికి సహాయం చేయండి, వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి నాయన. అప్పుల సమస్యను దూరపరచండి నాయన. గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేయండి. ప్రయాణిస్తున్న వారిని, ప్రసవించే స్త్రీలను, రోగులను, విధవరాన్లను, పసిబిడ్డలను, దిక్కులేని వారిని, అనాథలను అందరినీ కూడా దర్శించండి అయ్యా. నాయన తండ్రి ఈ సమయంలో ఎంతమంది బిడ్డలు, గర్భిణీ స్త్రీలు నొప్పులతో బాధపడుతున్నారో వారికి నార్మల్ డెలివరీ దయచేయండి నాయన. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి. సంతానం భాగ్యం లేక బాధపడుతున్న బిడ్డలకు సంతాన భాగ్యం దయచేయండి. వారి మొరలను ఆలకించండి, వారికి సహాయం చేయండి, సంతోషం దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నాయన తండ్రి ఎంతోమంది బిడ్డలు అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్ళి ఉద్యోగాలు చేయాలని, చదువుకోవాలని, వివాహాలు చేసుకుని అక్కడ సెటిల్ కావాలని ఏ ఏ ఆలోచనలతో ఉన్నారో నాయన వారి ఆలోచనలను నెరవేర్చండి, వారికి సహాయం చేయండి. దైవ దీవెనలు కుమ్మరించమని వేడుకుంటున్నాను నాయన. వారి ప్రయాణాలను దీవించండి, వారి జీవితాలు కట్టండి నాయన. ముస్లిం కంట్రీస్లో ఎంతోమంది బిడ్డలు కష్టపడుతున్నారయ్యా, వారికి క్షేమం దయచేయండి, వారికి మంచి భవిష్యత్తు దయచేయండి, అపాయాల నుంచి దూరపరచండి, క్షేమకరమైన జీవితం దయచేయమని వేడుకుంటున్నానయ్యా. ఎంతమంది బిడ్డలు ఇంకా రక్షింపబడలేదో నిజమైన రక్షణ మారుమనసు దయచేయండి నాయన. యెరూషలేమును ప్రేమించువారు వర్ధిల్లుదురన్నావు తండ్రి. నాయన ఆ యొక్క పరిస్థితులను మీ ఆధీనంలో ఉంచుకునండి అయ్యా. వారికి క్షేమం దయచేయండి, రక్షణ మారుమనసు దయచేయండి. అక్కడ ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని మీ ఆధీనంలో ఉంచుకొని మనం వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఎంతమంది బిడ్డలు ఈ సమయంలో నాయన కన్నీరు విడుస్తూ బాధపడుతున్నారు, వారందరికీ సహాయం చేయండి అయ్యా. నాయన తండ్రి బర్త్డేలు చేసుకుంటున్న బిడ్డలు, వివాహ దినోత్సవాలు జరుపుకుంటున్న బిడ్డలు, నూతనంగా జన్మించిన శిశువులను, గృహప్రవేశాలు చేసుకుంటున్న బిడ్డలను యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ప్రార్థనా విజ్ఞాపనలు చేసుకుంటూ సంతోషిస్తున్న ప్రతి బిడ్డలను మీరు ఆశీర్వదించండి. నూతన సంవత్సర దయా కిరీటాలను వారికి ధరింపజేసి దీవించమని వేడుకుంటున్నాను. ఈ సేవను ముందుకు నడిపిస్తున్నటువంటి మీ సేవకుడు మోషే గారిని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి. మీ నామాన్ని ఇంకా మహిమపరచబడినట్లుగా కొత్త కొత్త నూతన నాయన ఆలోచనలు దయచేయండి. పరిశుద్ధ సత్యవాక్యం నుంచి ఎంతోమందికి నాయన మంచి వివరణ మీ ద్వారా వినిపించమని వేడుకుంటున్నానయ్యా. నాయన కుటుంబాన్ని దీవించండి, భార్య బిడ్డలను దీవించండి నాయన. వారి తల్లిదండ్రులను, వారి బంధుమిత్రులను, వారు చేస్తున్న ప్రార్థన విజ్ఞాపనలను, వారి యొక్క నాయన పర్సనల్ లైఫ్లో చేస్తున్న ఉద్యోగాలను, సమస్త విషయాల్లో మీ హస్తాన్ని చాపి ముందుకు నడిపించండి, దీవించండి అయ్యా. శ్రావణమ్మను బట్టి, తన భర్తను బట్టి, బిడ్డను బట్టి స్తోత్రాలు నాయన. వారి పరిచర్యలను ఆశీర్వదించండి, వారి క్షేమం దయచేయండి. అమ్మాయి ఉద్యోగ విషయంలో, సర్టిఫికేట్ విషయంలో మీ హస్తాన్ని చాపండి. మీరే సహాయం చేసి సంతోషం దయచేయమని, బిడ్డకు మంచి స్వస్థత, తల్లి బిడ్డలు ఇద్దరికీ నాయన అనారోగ్యంగా ఉంటుండగా బాగుపరచమని, స్వస్థపరచమని వేడుకుంటున్నాను. నన్ను దీవించండి అయ్యా. నాకున్న అనారోగ్యాన్ని దూరపరిచి నాయన మీ నామాన్ని మహిమపరచబడిగా దీవించండి. మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేసి మంచి పాత్రగా మీ నామాన్ని మహిమపరిచే విధంగా, మీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా నాయన తండ్రి మరణ పర్యంతం వరకు నమ్మకమైన సాక్షి బిడ్డగా ఈ లోకంలో జీవించడానికి, సేవ చేయటానికి సహాయం చేయమని, జ్ఞానం దయచేయమని, పరిశుద్ధాత్మ నింపుదల నడిపింపు దయచేయమని, మా బంధుమిత్రులందరినీ కూడా దీవించమని, ఇరవై ఏడవ తారీఖున జరగనన్నటువంటి నాయన నీ కుమార్తె పెర్సి యొక్క ఎంగేజ్మెంట్ను దీవించి ఆశీర్వదించండి నాయన తండ్రి. టీనా షానులను దీవించి బిడ్డ ఉద్యోగ విషయమై సహాయం చేసే వారికి మంచి భవిష్యత్తు దయచేయమని, మా అందరి రక్త సంబంధికులను దీవించి ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని, ఈ విధంగా ఎన్ని గ్రూపులు ప్రార్థన విజ్ఞాపనలో ఏకీభవిస్తున్నారు ఆ గ్రూపులను, ఆ దైవజనులను, ఆ కుటుంబాలందరినీ కూడా దర్శించి దీవించమని వేడుకుంటూ మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, మీకు అందరికి వందనాలు. దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి నామమున మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.